నాయుడు గారి నాయకత్వంలో అద్భుతంగా పనిచేస్తుందని చెప్పేసి చెప్పక తప్పదు. ఉన్న పరిస్థితులను పరిగణలోకి తీసుకుని గత ప్రభుత్వం చేసిన విధ్వంసాలను కానివ్వండి, వ్యవస్థల విధ్వంసం కానివ్వండి, ఆర్థిక విధ్వంసం కానివ్వండి, వీటిని పరిగణలోకి తీసుకుంటూ మరి ఆ సమస్యలు అధిగమిస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి సంక్షేమ కార్యక్రమాల్ని, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలను కూడా పెద్ద ఎత్తున తీసుకెళ్తున్న విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఈ రోజు కూడా ఇన్ని విధ్వంసాలు జరిగిన తర్వాత కూడా, ఇంత ఆర్థిక విధ్వంసం జరిగిన తర్వాత కూడా మరి దేశంలోనే నెంబర్ 1 స్థానానికి వెళ్లే దిశగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, పెట్టుబడులు కానివ్వండి, జిఎస్టీబీ పెరగటం కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పేసి మనం చేస్తాను. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే ఈ 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల మంది యువతి యువకులకి ఉపాధి కల్పించడం, అదేవిధంగా జిఎస్టీబీని 15% పెంచడం, తద్వారా 2047కి ఏదైతే టార్గెట్స్ పెట్టుకున్నామో వాటన్నిటిని సాధించడం, అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా ఒక వ్యాపారస్తుడిని, అంటే ఆ కుటుంబ సభ్యుల యొక్క నైపుణ్య స్కిల్స్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని యొక్క అన్ని సహాయ సహకారాలు అందించి వ్యాపారవేత్తగా తయారు చేయడం, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు అభివృద్ధి చేసి రైతులకి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచే విధంగా మరి పనిచేయాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తూ మరి ఈ కార్యక్రమానికి కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు.
రామారావు లోగో కొంచెం పైకి లేపు.
మరి వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. రాబోయే సంవత్సరాల్లో ఇంకా మెరుగ్గా కార్యకర్తల ఆకాంక్షల మేరకు, ప్రజల ఆకాంక్షల మేరకు, రైతులు అదేవిధంగా మహిళల ఆకాంక్షల మేరకు పనిచేస్తామని చెప్పేసి కూడా
సార్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రజలకు కొనుగోలు శక్తి పడిపోయిందని చెప్పేసి ఈరోజు అన్న దీని మీద అభిప్రాయం సార్.
ఆయన 5 సంవత్సరాల కాలంలో ఏ విధంగా జీవితాలని ఛిద్రం చేశారో, భవిష్యత్తుకి పునః క్లోజ్ చేశారో అందరూ కూడా అర్థమైంది. ఈ రాష్ట్రంలో యువత యువకులకి ఉపాధి లేదు. ఈ రాష్ట్రంలో